అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు అందరూ కూడా ఈరోజు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి మోంతా తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ప్రణాళిక రచించి, క్లియర్గా చెప్పాలంటే మోంతా తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నాము. దానికి సంబంధించి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఒక పక్క రెవెన్యూ డిపార్ట్మెంట్, ఒక పక్క పోలీస్ డిపార్ట్మెంట్, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, అదేవిధంగా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా అప్రమత్తంగా ఉండి గ్రామ స్థాయి నుంచి కూడా ఎక్కడెక్కడ ముంపు ప్రాంతాలు ఏర్పడతాయి, ఎక్కడెక్కడ ఎవరెవరిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలి, ఎక్కడెక్కడ సహాయక బృందాలు అమర్చాలని చెప్పి ఒక పక్కా ప్రణాళికతో ఈరోజు మేము మోంతా తుఫాన్కి సంబంధించి ముందస్తు చర్యలు తీసుకోవడం జరిగింది. దాని నేపథ్యంలో ఈరోజు తుఫాన్ వచ్చి వెళ్ళిన తర్వాత కూడా ఇమీడియట్గా రిస్టోరేషన్స్ చేయడానికి కానీ గ్రామస్తులు కానీ గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మ్యాక్సిమం ప్రాణహాని, ప్రాణ నష్టం కూడా చాలా మినిమైజ్ చేయడం జరిగింది. కేవలం ఒక ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం కూడా మనకందరికీ తెలుసు. అది కూడా బాధాకరం. ఎట్టి పరిస్థితుల్లో అది కూడా జరగకూడదన్న నేపథ్యంలోనే ఉన్నాం. కానీ అది కూడా ఒక దురదృష్టం. అదేవిధంగా క్యాటిల్ లాస్ కూడా మినిమైజ్ చేసాం. అదే.